హలో హాయ్ నమస్తే అండి. ఈరోజు మనం ఎర్ర రక్త కణాలు, అసాధారణమైన ఎర్ర రక్త కణాల గురించి తెలుసుకుందాము. మన రక్తంలో ఉండే ఎర్ర రక్త కణాలు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటాయి. కానీ సాధారణంగా ఈ ఎర్ర రక్త కణాలు అనేవి మనకు బైకాంకివ్ డిస్కో ఆకారంలో కనిపిస్తూ ఉంటాయి. కానీ కొన్ని రకాల రుగ్మతల వలన వీటి ఆకారం, పరిమాణంలో మార్పు అనేది వస్తూ ఉంటాయి. అయితే ఈరోజు మనం అటువంటి అసాధారణమైన ఎర్ర రక్త కణాల గురించి తెలుసుకుందాము. ఆర్బీసీస్ పరిమాణంలో మార్పు వచ్చినప్పుడు మనకు ఎటువంటి వ్యాధులు వస్తాయనే విషయాన్ని తెలుసుకుందాము. ఆర్బీసీస్ అనేవి మ్యాక్రోసైట్స్గా మారినప్పుడు వాటి సాధారణ స్థాయి కంటే ఎర్ర రక్త కణాలు అనేవి పెద్దగా కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకు ఎర్ర రక్త కణాల యొక్క వ్యాసం అనేది 8 మైక్రాన్స్ కంటే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా మ్యాక్రోసైట్స్గా ఆర్బీసీస్ మారినప్పుడు హిమోగ్లోబిన్ స్థాయి కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇలా మారినప్పుడు మనకు haemolytic anaemia, pernicious anaemia, reticulocytosis, thalassaemia వంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఆర్బీసీస్ అనేవి మైక్రోసైట్స్గా మారినప్పుడు సాధారణ స్థాయి కంటే ఎర్ర రక్త కణాల పరిమాణం అనేది చిన్నగా కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఎర్ర రక్త కణాలు మారినప్పుడు వాటి వ్యాసం అనేది 6 మైక్రాన్స్ కంటే చిన్నవిగా కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా హిమోగ్లోబిన్ స్థాయి కూడా తక్కువగానే ఉంటుంది. ఈ మ్యాక్రోసైట్స్గా ఆర్బీసీస్ మారినప్పుడు మనకు ఐరన్ లోపము, అదేవిధంగా హెరిడేటరీ స్పైరోసైటోసిస్, థలసీమియా వంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. ఆర్బీసీస్ అనేవి అనిసోసైట్స్గా మారినప్పుడు ఇవి ఎర్ర రక్త కణాల పరిమాణం అనేది ఒకవైపు పెద్దవిగా మరోవైపు చిన్నవిగా మారుతూ ఉంటాయి. ఈ విధంగా ఆర్బీసీస్ మారినప్పుడు మనకు ఐరన్ లోపం వలన వచ్చే అనిసోసైటోసిస్ మరియు ఫెర్నియస్ అనీమియా వంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆర్బీసీస్ యొక్క ఆకారంలో మార్పు వచ్చినప్పుడు మనకు ఎటువంటి వ్యాధులు వస్తాయనే విషయాన్ని తెలుసుకుందాము. అకానోసైటోసిస్, అకానోసైట్స్గా ఆర్బీసీస్ మారినప్పుడు ఆర్బీసీస్ యొక్క వెలుపలి అంచులపై ముళ్ళ లాంటి వలయాలతో ఆర్బీసీస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ విధంగా ఆర్బీసీస్ మారినప్పుడు మనకు అబెటాలిపోప్రోటీన్ అనే వ్యాధి మరియు పైరువేట్ క్రైనేజ్ అనే వ్యాధులు వస్తూ ఉంటాయి. స్పారోసైట్స్, ఆర్బీసీస్ అనేవి మనకు స్పారోసైట్స్గా మారినప్పుడు వాటి ఆకారం అనేది గుండ్రటి ఆకారంలో మందమైన గోడలుగా మారి మధ్యలో పాయిలర్స్ లాగా, పాయిలర్స్ అంటే రౌండ్గా హోల్గా మారే పద్ధతినే పాయిలర్స్ అంటారు. రౌండ్గా మధ్యలో కేంద్రకంగా కనిపించే విధంగా ఆర్బీసీస్ అనేవి మారుతాయి. ఈ విధంగా ఆర్బీసీస్ మనకు మారినప్పుడు ఏబిఓ హెమోలైటిక్ వ్యాధి మరియు హెరిడిటరీ స్పైరోసైటోసిస్ వంటి వ్యాధులు వస్తూ ఉంటాయి.
స్పారోసైట్స్ గా మారినప్పుడు ఆర్బీసీస్ యొక్క పరిమాణం అనేవి ముక్కలుగా అయినట్లు కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆర్బీసీస్ యొక్క ఫైబ్రిన్ బ్రాండ్స్ అనేవి కత్తిరించి ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఆర్బీసీస్ మారినప్పుడు మనకు ఇంట్రావాస్కులర్ హిమోలైసిస్ అనే వ్యాధులు వస్తూ ఉంటాయి. అదేవిధంగా పాకిలోసైట్స్, ఆర్బీసీస్ అనేవి పాకిలోసైట్స్గా మారినప్పుడు మనకు వాటి ఆకారం అనేది డంబెల్ ఆకారంలో లేదా ఫియర్స్ ఆకారంలో మారుతూ ఉంటాయి. ఈ విధంగా ఆర్బీసీస్ మారినప్పుడు మనకు ఐరన్ లోపంతో వచ్చే అనీమియాస్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా స్టమాటోసైట్స్, ఆర్బీసీస్ అనేవి స్టమాటోసైట్స్గా మారినప్పుడు వాటి ఆకారం అనేది బౌల్ ఆకారంలో మారుతూ ఉంటుంది. ఈ విధంగా మారి మధ్యలో ఒక ఓవెల్ లాగా లేదంటే చతురస్ర ఆకారంలో పాయిలర్స్గా మారుతాయి. అంటే కేంద్రకం అనేది చతురస్రాకారంలో రౌండ్గా మారుతూ ఉంటాయి. ఈ విధంగా మారినప్పుడు మనకు సోడియం పొటాషియం పంప్ లోపం లేదా హెరిడిటరీ స్పైరోసైటోసిస్ వంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. టార్గెట్ సెల్స్, ఆర్బీసీస్ అనేవి టార్గెట్ సెల్స్గా మారినప్పుడు వాటి వలయం అనేది మధ్యలో ఒక మచ్చలాగా కనిపిస్తూ చుట్టూ పాయిలర్స్ రింగ్ లాగా మారుతూ ఉంటాయి. ఈ విధంగా మారినప్పుడు మనకు ఐరన్ లోపం వల్ల వచ్చే సికిల్ సెల్ ఎనీమియా, థెలసీమియా వంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. సికిల్ సెల్, ఆర్బీసీ అనేది సికిల్ సెల్గా మారినప్పుడు మనకు ఆర్బీసీస్ యొక్క ఆకారం అనేది వంగిన ఆకారం లేదా అర్ధచంద్ర ఆకారంలో ఆర్బీసీస్ అనేవి మారుతూ ఉంటాయి. ఈ విధంగా ఆర్బీసీస్ మారినప్పుడు మనకు సికిల్ సెల్ ఎనిమియా వంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. ఎలిప్టోసైట్స్, ఆర్బీసీస్ అనేవి ఎలిప్టోసైట్స్గా మారినప్పుడు వాటి ఆకారం అనేది సిగార్ ఆకారంలో మారుతూ ఉంటుంది. ఈ విధంగా ఆర్బీసీస్ మారినప్పుడు హెరిడిటరీ ఎలిప్టోసైటోసిస్ వంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఎకినోసైట్స్, ఎచినోసైట్స్ లేదా ఎకినోసైట్స్, ఆర్బీసీస్ అనేవి మనకు ఎకినోసైట్స్గా మారినప్పుడు ఆర్బీసీస్ యొక్క ఆకారం అనేది వెలుపలి పొర ముళ్ళలాగా మారి వెలుపటి పొర ముళ్ళలాంటి ఆకారంలో మారి ఉంటుంది. ఈ విధంగా ఆర్బీసీస్ మారినప్పుడు మనకు మెటబాలిక్ డిజార్డర్స్ వంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కాబట్టి ఎర్ర రక్త కణాల పరిమాణము, ఆకారము మరియు వాటిలో ఉన్న అసాధారణమైన భాగాలను పరిశీలించడం ద్వారా అనేక రకాల వ్యాధులను గుర్తించవచ్చు. రక్త పరీక్షలు చేయించుకోవడం వలన వ్యాధులను తొందరగా తెలుసుకోవచ్చు. ఆరోగ్యంగా ఉండడానికి ఈ విషయం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you, ధన్యవాదాలు.